బినామీ కథ. ఫార్మా రైతుల ప్లాట్లను కొల్లగొడుతున్న నేతలెవరసలు? అసలే రియల్ మార్కెట్ పడిపోయింది. మీకిచ్చిన ప్లాట్లు మీ చేతులకు వస్తాయనే నమ్మకం లేదు. ప్రభుత్వం ఫోర్త్ సిటీకి తీసుకోవచ్చు, అందులో నుంచే గ్రీన్ ఫీల్డ్ వేస్తున్నారు. ఇప్పుడైతే ఎంతో కొంత దక్కుతుంది, లేకపోతే మీ చేతుల్లో పట్టాలు తప్ప ఏమీ మిగలదు. ఇది రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలో జరుగుతున్న ఒక బడా దోపిడీ అనే చెప్పొచ్చు. ఇది రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో ఫార్మా రైతులకు పరిహారంగా ఇచ్చిన ప్లాట్లను అగ్వకు కొల్లగొట్టేందుకు రైతుల్లో congress నేతలు సృష్టిస్తున్న భయాందోళన ఒకసారి చూద్దాం. ఫోర్త్ సిటీ గ్రీన్ ఫీల్డ్ భయపెడుతున్న వైనం, అనుచరుల పేరిట పెద్ద ఎత్తున ప్లాట్ల కొనుగోలు, రైతుల పరిహారం, నేతల పలహారం కథనంతో చలనం. ఫార్మా బాధిత గ్రామాల్లో నేడు రైతుల పాదయాత్ర. సో ఇది ఆల్రెడీ కూడా నమస్తే telangana లో వచ్చిన ఒక కథనం చూస్తున్నాము. అసలే రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోయింది. మీకు ఇచ్చిన ప్లాట్లు మీ చేతులకు వస్తాయనే నమ్మకం లేదు. ప్రభుత్వం ఫోర్త్ సిటీకి తీసుకోవచ్చు, అందులో నుంచే గ్రీన్ ఫీల్డ్ వేస్తున్నారు. ఇప్పుడైతే ఎంతో కొంత దక్కుతుంది, లేకపోతే మీ చేతుల్లో పట్టాలు తప్ప ఏమీ మిగలదు. ఇది రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో ఫార్మా రైతులకు పరిహారంగా వచ్చిన ప్లాట్లను అగ్వకు కొల్లగొట్టేందుకు రైతుల్లో congress నేతలు సృష్టించిన భయాందోళన తీరు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో అప్పగిస్తుందని, ప్లాట్లు అప్పగిస్తుందనేసి పట్టాల పంపిణీ పండగలా జరుపుకున్న రైతులు ఏడాదిన్నరగా congress ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు చేసి ప్లాట్లు అప్పగిస్తుందని ఎంతో ఆశగా ఎదురుచూశారు. కానీ వారి ఆశ నెరవేరకపోగా అందులో నుంచి గ్రీన్ ఫీల్డ్ అలైన్మెంట్ను ఖరారు చేయడం కొందరు congress నేతలకు కలిసొచ్చింది. అందుకే భారీ ఎత్తున ఫార్మా గ్రామాల్లో అనధికారికంగా ప్లాట్లు కొనుగోలు ప్రక్రియ చేపట్టారనే సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఇందులో పలువురు బడా నేతల ప్రమేయం ఉన్నదనే ఆసక్తికర అంశం తాజాగా రైతుల నోటి నుంచి వచ్చింది. congress నియోజకవర్గ స్థాయి నేతలు పలువురు బినామీలతో పదుల సంఖ్యలో ప్లాట్లను కొనుగోలు చేసి వేలాది చదరపు గజాల భూమిని హస్తగతం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బుధవారం రైతుల పరిహారం, నేతల పరిహారం పేరిట ఇటు వచ్చిన కథనం ఒకటి సంచలనంగా మారింది. ఫార్మా గ్రామాల్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దీంతో అనధికారిక ఒప్పందాలు చేసుకున్న నేతల్లో ఆందోళన మొదలైంది. కొందరు న్యాయవాదులకు ఫోన్ చేసి నోటరీ చేయించాం కదా, మున్ముందు ఏమైనా ఇబ్బందులు వస్తాయా అని ఆరాధిస్తున్నారు. ఫార్మా రైతులకు పరిహారంగా ఇచ్చిన ఇండ్ల స్థలాలను అగ్వకే congress నేతలు కొల్లగొట్టడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా congress ప్రభుత్వం ఏడాదిన్నరగా రిజిస్ట్రేషన్లు చేసి ప్లాట్లను అప్పగించకపోవడం వల్లే అమాయక రైతులు అగ్వకు అమ్ముకొని తీవ్రంగా నష్టపోతున్నారని చెప్తున్నారు. ఇక ప్రజల్లో తీవ్ర చర్చనాంశమైన ఏదైతే ఈ ఒక కథనం వచ్చిందో పత్రికలో, దానిపైన టోటల్గా అంటే రెవెన్యూ అధికారులను కూడా కదలక వచ్చిందని చెప్తున్నారు. రైతుల ప్లాట్ల అనధికారిక కొనుగోళ్లపై ఆరాధీసిరు. వాస్తవానికి రైతుల పేరిట రిజిస్ట్రేషన్లు పూర్తయి ప్లాట్ల అప్పగింత జరిగితే బహిరంగ మార్కెట్ ప్రకారం చదరపు గజం 30,000 పలుకుతుందట. ఇక ప్రభుత్వం పరిహారంగా ఇచ్చినందున వారిని వాటిని అమ్ముకునే అధికారం ఉంటుందని కూడా తెలిపారు. అందుకే రైతులు తొందరపడి ప్లాట్లు అమ్ముకోవద్దని అధికారులు కూడా సూచిస్తున్నారు. మరి ప్లాట్లను ఎందుకు రిజిస్ట్రేషన్ చేసి అప్పగించడం లేదనే విషయం పైన కూడా వాళ్ళు ఇంతకాలం ఎందుకు మీరు జాప్యం చేస్తున్నారు, ఎందుకు అప్పగించడం లేదని దానిపై రెవెన్యూ అధికారుల నుంచి కూడా ఎలాంటి సమాధానం వస్తలేదట. వాస్తవానికి ఈ ఏడాది జనవరిలోనే ఈ ప్రక్రియ పూర్తి కావాల్సి ఉన్నదని జిల్లా కలెక్టర్ సైతం ప్రకటన చేసినప్పటికీ ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలతో అర్ధాంతరంగా రైతులకు ప్లాట్లను అప్పగించే ప్రక్రియ మూలన పడిందని చెప్తున్నారు. మరి రైతుల భూముల్ని నిజంగానే కొల్లగొట్టడానికి బుక్కపట్టిన congress నేతలని ఒకవైపు కేటీఆర్ కూడా విమర్శిస్తున్నాడు. congress నేతలు బకాసుడితో పోటీ పడుతూ telangana భూముల్ని బుక్కపడుతున్నారని brs వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా మండిపడుతున్నాడు. ఫార్మాసిటీ కోసం భూములు ఇచ్చిన రైతులకు పరిహారంగా కేసీఆర్ ప్రభుత్వం కేటాయించిన ఇళ్ల స్థలాలను congress నేతలు తమ పేరిట రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారని కూడా విమర్శించిండు. పంచభూతాలను కూడా దోచుకున్న congress నేతలు రాష్ట్రాభివృద్ధి కోసం భూములు ఇచ్చిన రైతన్నలను దోచుకుంటున్నారని మండిపడ్డారు. అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేసి భూములను తిరిగి రైతులకు ఇస్తామంటూ గద్దెనెక్కిన congress పార్టీ ఇప్పుడు అదే మర్చిపోయిందని ధ్వజమెత్తడం జరిగింది. 19,400 ఎకరాల్లో గ్రీన్ ఫార్మాసిటీ ఏర్పాటు చేయాలన్న నాడు కేసీఆర్ సంకల్పానికి మద్దతుగా రైతులకు తమ ప్రభుత్వం మెరుగైన నష్టపరిహారం ఇచ్చిందని కూడా ఆయన గుర్తు చేయడం జరిగింది. అహంకారంతో ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్న congress నేతలకు రైతుల ప్లాట్లు పలహారంగా మారడమే ఆవేదన కలిగిస్తుందని అని చెప్తున్నారు. ఎన్నికల్లో గెలవగానే భూములు తిరిగిస్తామని రేవంత్ ప్రభుత్వం ఇండ్ల స్థలాలను కూడా కొల్లగొడుతుంటే చూస్తూ ఊరుకోవాలా సో అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేయడం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి congress నేతలను ప్లాట్లకు తిరిగి రైతులకే అప్పగించాలని కేటీఆర్ డిమాండ్ చేస్తున్నారు. సో ఎంత డిమాండ్ చేసినప్పటికీ కూడా congress తీరు మారదని చెప్పాలి. ఇందులో బడాబాబులు బినామీలు అంటే బడాబాబుల వెనుకుండి బినామీలతోటి ఎలాంటి కథ నడిపిస్తున్నారు అనే విషయం కూడా ఈరోజు అందరికీ అర్థమైన విషయమే. ఒక బడా నేత బ్రదర్సే దీని అందరికీ కూడా పెద్ద ముఠా నడిపిస్తున్నారు. ఏమనంటే బెదిరింపులు, కనీసం అక్కడ మీడియా పైన కూడా మీడియా పైన దాడులు చేపించడం కాబట్టి ఇదంతా జరుగుతుంది. ఇది ఓన్లీ ఫోర్త్ సిటీ కాదు, చాలా చోట్ల జరుగుతుంది. ఇది కనిపించిన చోటల్లో భూమిని కబ్జా చేస్తున్న వైనం, గద్దల్లా తన్నుకుపోతున్న వైనం కనిపిస్తుంది. మాకేంటి దిక్కు, మా అన్ననే ఒక బడా నేత, సో అవసరమైతే కేసులు పెట్టిస్తాం, లోపటే ఇస్తాము, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తామనే చందంగా మారిన వైనం కనిపిస్తుంది. అందుకే ఫోర్త్ సిటీ గ్రీన్ ఫీల్డ్ భయపెడుతున్న వైనం అని చెప్పాలి. అనుచరుల పేరిట పెద్ద ఎత్తున ప్లాట్లు కొనుగోలు చేపిస్తున్నారు. సో ఫార్మా బాధిత గ్రామాల్లో నేడు రైతుల పాదయాత్ర కూడా ఉన్నది. సో ఇది సంగతి. మరే ఎట్లా ఎదుర్కొంటారు, ఏం చేయాలనే విషయం పైననే కథనాలు నడుస్తున్న వైనం కనిపిస్తుంది. కానీ వీళ్ళు మాత్రము శుద్ధ పూస కబుర్లు చెప్తుంటారు మంత్రులు కొంతమంది. ఓ మేము ఏదో చేయబోతున్నాం ప్రజలకని. కనీసం ప్రజలకు ఇచ్చిన ఫ్లాట్లను వాళ్ళకి తిరిగి ఇవ్వకుండా బినామీల పేరుతోటి వాటిని బెదిరించి కొనుగోలు చేస్తున్న వైనం కనిపిస్తుంది. బడా నేతల బినామీ కథ.